Praise the Lord. దేవుడు మిద్యాను దేశంలోని హోరేబు పర్వతం మీద మండుచున్న పొదలో నుండి మోషేతో మాట్లాడాడు. నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను చూచాను. తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర్రను విన్నాను. ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి వారిని నడిపించుటకు నిర్ణయించుకున్నాను. కాబట్టి నా ప్రజలను ఐగుప్తులో నుండి తీసుకుని పోవుటకు ఫరో యొద్దకు నిన్ను పంపెదనని దేవుడు మోషేతో చెప్పాడు. అందుకు మోషే దేవునికి 5 సాకులు చెప్పాడు. అవేవనగా, 1, నేను ఎంతటి వాడను? నిర్గమకాండము 3వ అధ్యాయము 11వ వచనము. 2, నాకు నువ్వెవరో తెలియదు, నీ పేరేమిటో తెలియదు. నిర్గమకాండము 3వ అధ్యాయము 13వ వచనము. 3, వారు నన్ను నమ్మరు. నిర్గమకాండము 4వ అధ్యాయము 1వ వచనము. 4, నేను నోటి మాంద్యము గలవాడను. నిర్గమకాండము 4వ అధ్యాయము 10వ వచనము. 5, నాకు బదులుగా వేరొకరిని పంపించు. నిర్గమకాండము 4వ అధ్యాయము 13వ వచనము.